Hi friends, makkagarelu ఎలా చేసుకోవడమో చూద్దాం ఒకసారి. మక్కలు ఒలుసుకున్నాక మిర్చి కొన్ని, ఎల్లిపాయలు వేయాలి కొన్ని, అందులోనే ఉల్లిగడ్డ కొన్ని, మీకు ఎంత వేయాలనుకుంటే అంత వేసుకొని వేసుకోవచ్చు. కానీ ఉల్లిగడ్డ ఉంటేనే కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సాల్ట్,
కొంచెం అదేంటి?
జీలకర్ర ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
నూనె బాగా బాగా కాగిన తర్వాతనే
మిక్సీ పట్టుకున్నాక కళ్యామాకు, కొత్తిమీర, ఉల్లాకు అందులో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
కొత్తిమీర, కళ్యామాకు.
అన్నీ కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. దీనికి కాంబినేషన్ టీ కూడా పెట్టుకున్నాం మేము. టీ పెట్టుకొని పాలు పోసుకొని గిన్నెలో చాపత్తా
తాగాలి.
కొంచెం వేసుకొని టీలో షుగరు
ఏం కాదు, అది
వేసుకోవాలి. మక్కగాయలు వేసేటప్పుడు మాత్రం ఆయిల్ మాత్రం మంచిగా కాలాలి. మంచిగా కాలినాకనే అలా వేస్తుంటే మంచిగా వస్తాయి.
నూనెలో మసులుతున్న మక్క గారె.
అంటే గోల్డెన్ రంగులోకి వచ్చేసేదాకా అట్లనే ఉంచాలి. ఆ మక్కగారెలు అవుతున్నాయి, అక్కడ టీ కూడా అవుతుంది. మక్కగారెలు ఎప్పుడైతాయి అని waiting.
Tea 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 పొంగుతుంది, tea పొంగుతుంది,
34, 34, 35, 35.
టీ పొంగుతుంది, టీ పొంగుతుంది. ఇగో.
6.
ఇక్కడ కూర్చుంటా. Hello friends, daddy కన్నా సిటీ అలా బఫలో.
ఇప్పుడు ఎవరు ఫిట్టింగ్ ఇది? ఇప్పుడు ఎవరు ఫిట్టింగ్? ఎవరు ఫిట్టింగ్?
దొడ్డు దొడ్డు వస్తుంది, దొడ్డు దొడ్డు వస్తుంది.
డాడీ దాంట్లోకి వెళ్ళి.
దాని దానికి తీసి మళ్ళీ తిండి మళ్ళీ తీసుకున్నాడు అంటే లేట్ అవుతుంది, నాకు రాదు.
అలా మంచిగా గోల్డ్ కలర్లో రావాలి. గోల్డ్ కలర్ వచ్చేసినాకనే ఆ గారెలని పక్కకు తీయాలి.
మొక్కజొన్న నాకు చాయ్, అప్పాలు, చాయ్. ఇట్లా స్టాండ్ వేసుకున్నాం అనుకో, ఇట్లా మీద ఉంటుంది మంచిగా. అయ్యా, ఎట్లా పడ్డది? ఎవరు పడేసారు? నాకు వచ్చిండవు. జేబులు ఉన్నాడు, జేబులు ఉన్నాడు, జేబులు ఉన్నాడు. ఒకటి. ఆగు, ఆగు, ఆగు. తినండి తినండి, దగ్గులు తగ్గండి, టానిక్లు వేసుకోండి.
అయిపోయినాయి మక్క గారెలు చేయడం. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. వేడి వేడి మక్క గారెలు రెడీ. తినడమే లేటుగా.
ఒకటి తీసుకో బిడ్డ, ఒకటి తీసుకో, ఒకటి తీసుకో.
మక్క గారెలు టీ,
చూపి, ఇక్కడ చూపి, అప్ప చూపి.
మక్క గారెలు విత్ టీ. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలానే నచ్చుతుందా? టీ లవర్స్, మక్క గారె లవర్స్.